Hi, hello, welcome to Tollywood box office. Steven Spielberg హాలీవుడ్లో ఒక దిగ్గజ చిత్ర దర్శకుడు. సినిమా ప్రపంచంలో తన అద్భుత కథనంతో గుర్తింపు పొందాడు. Jaws, E.T., Jurassic Park, Schindler's List వంటి చిత్రాలతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాడు. తన సృజనాత్మకత దర్శనంతో సినిమా రంగంలో కొత్త ఒరవడిని సృష్టించాడు. 3 ఆస్కార్ అవార్డులతో సహా అనేక పురస్కారాలను అందుకున్న ఈ మేధావి సినిమా చరిత్రలో చెరగని ముద్ర వేశాడు. ఈ వీడియోలో స్పీల్బర్గ్ జీవితం, విజయాలు మరియు సినిమా సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం హాలీవుడ్ లెజెండ్ స్టీవెన్ స్పీల్బర్గ్ దర్శకత్వం వహించిన టాప్ 10 సినిమాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ సినిమాలను ఆయన ఫిల్మోగ్రఫీలో అత్యుత్తమమైనవిగా పరిగణించవచ్చు. అంతేకాక ఈ సినిమాలను మీరు ఎక్కడ చూడొచ్చు అంటే ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉన్నాయో కూడా చెప్తాను. కాబట్టి స్పీల్బర్గ్ అభిమానులు రెడీ అవ్వండి, ఈ సినిమా జర్నీ మొదలవుతుంది. మన లిస్ట్లో 10వ స్థానంలో ఉంది మైనారిటీ రిపోర్ట్. ఈ సినిమా ఒక science and fiction thriller. Philip K Dick రాసిన షార్ట్ స్టోరీ ఆధారంగా తీసింది. 2054 సంవత్సరంలో సెట్ చేయబడిన ఈ సినిమా నేరాలను అవి జరగకముందు ఊహించి ఆపే ఒక సాంకేతిక విధానం గురించి చెప్తుంది. టామ్ క్రూజ్ ఈ చిత్రంలో జాన్ అండర్టన్గా నటించాడు. అతను ప్రీ క్రైమ్ యూనిట్లో పనిచేసే ఒక పోలీస్ అధికారి. కానీ అతనే ఓజు హత్య గురించి ఊహించబడినప్పుడు కథ ఒక ఆసక్తికరమైన మలుపు తీసుకుంటుంది. ఈ సినిమా స్పిల్బర్గ్ యొక్క విజువల్ స్టోరీ టెల్లింగ్ శైలిని చక్కగా ప్రదర్శిస్తోంది. Futuristic technology, intense action sequences మరియు నీతి గురించి ప్రశ్నలు ఈ చిత్రాన్ని ఒక అద్భుతమైన సైఫై అనుభవంగా మార్చాయి. ఈ సినిమా విజువల్ ఎఫెక్ట్స్ మరియు స్పీల్బర్గ్ యొక్క దర్శకత్వం కారణంగా ఎంతో ప్రశంసలు అందుకుంది. ఓటీటీ ప్లాట్ఫామ్స్ చూసినట్లయితే మైనారిటీ రిపోర్టర్ను మీరు అమెజాన్ ప్రైమ్ వీడియోలో మరియు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో చూడవచ్చు. కొన్ని రీజనల్ ఓటీటీ సిరీసెస్లో కూడా ఇది అందుబాటులో ఉండొచ్చు. కాబట్టి మీ సబ్స్క్రిప్షన్ను చెక్ చేయండి. తర్వాత స్థానంలో ఉంది Catch Me If You Can. ఇది ఒక బయోగ్రాఫికల్ క్రైమ్ డ్రామా. ఈ చిత్రం నిజ జీవితంలోని con artist Frank Abagnale junior కథ ఆధారంగా తీయబడింది. లియోనార్డో డికాప్రియో ఫ్రాంక్గా, టామ్ హాంక్స్ ఒక FBI ఏజెంట్గా నటించారు. ఈ సినిమా 1960ల నేపథ్యంలో ఫ్రాంక్ యొక్క చమత్కారమైన మోసాలను, అతను తప్పించుకునే సామర్థ్యాన్ని మరియు FBIతో అతని ఆటలను చూపిస్తోంది. స్పీల్బర్గ్ ఈ చిత్రంలో తన హ్యూమనిస్ట్ టచ్ను జోడించాడు. ఫ్రాంక్ మరియు FBI agent మధ్య ఒక భావోద్వేగ బంధాన్ని చూపిస్తూ ఈ సినిమా తేలికైన హాస్యం, డ్రామా మరియు హృదయ స్పర్శనమైన క్షణాల కలయిక. లియోనార్డో డికాప్రియో యొక్క నటన మరియు స్పిల్బర్గ్ యొక్క కథనం ఈ సినిమాను ఒక ఆహ్లాదకరమైన అనుభవంగా మార్చాయి. ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ సినిమాను నెట్ఫ్లిక్స్ మరియు అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూడవచ్చు. ఇక 8వ స్థానంలో ఉంది the adventures of Tintin, ఒక motion capture animated adventurous film. ఈ చిత్రం హోర్గే యొక్క కామిక్ సిరీస్ ఆధారంగా తీయబడింది. జామీ బెల్ టింటిన్గా, యాండీ సెర్కిస్ మరియు డేనియల్ క్రెయిగ్ ఇతర ముఖ్య పాత్రలో నటించారు. ఈ సినిమా ఒక యువ రిపోర్టర్ అయిన టింటిన్ యొక్క సాహస యాత్రను అనుసరిస్తుంది. అతను ఒక రహస్య నిధి కోసం వెతుకుతాడు. స్పీల్బర్గ్ ఈ చిత్రంలో తన యాక్షన్ అడ్వెంచర్ శైలిని అద్భుతంగా ఉపయోగించాడు. విజువల్ ఎఫెక్ట్స్, బ్రతకడానికి ఆసక్తికరమైన కథ మరియు టింటిన్ యొక్క స్ఫూర్తిదాయకమైన పాత్ర ఈ సినిమాను కుటుంబ ప్రేక్షకులకు ఒక ఆనందకరమైన అనుభవంగా మార్చాయి. ఈ సినిమా స్పీల్బర్గ్ యొక్క బాల్య సాహసాల పట్ల ఆకర్షణను ప్రతిబింబిస్తుంది. ఓటీటీ ప్లాట్ఫామ్స్ చూసినట్లయితే The Adventure of Tintin Amazon Prime Video మరియు యాపిల్ టీవీలో అందుబాటులో ఉంది. ఇక ఏడవ స్థానంలో ఉంది వార్ హార్స్, ఒక భావోద్వేగ యుద్ధ డ్రామా. ఈ చిత్రం మైకేల్ మోర్పుర్గో నవల ఆధారంగా తీయబడింది మరియు మొదటి ప్రపంచ యుద్ధం నేపథ్యంలో సెట్ చేయబడింది. ఈ కథ ఒక యువకుడు మరియు అతని గుర్రం జోయి మధ్య బంధాన్ని అనుసరిస్తుంది. యుద్ధం వారిని వేరు చేసినప్పుడు జోయి యొక్క ప్రయాణం మరియు అతని యజమానితో తిరిగి కలవటానికి ప్రయత్నం ఈ సినిమా యొక్క హృదయం. స్పీల్బర్గ్ ఈ చిత్రంలో తన సినిమాటిక్ విజన్ను అద్భుతంగా ప్రదర్శించాడు. యుద్ధ దృశ్యాలు, భావోద్వేగ క్షణాలు మరియు అద్భుతమైన సినిమాటోగ్రఫీ ఈ చిత్రాన్ని ఒక గుండెను కదిలించే అనుభవంగా మార్చాయి. ఈ సినిమా స్పీల్బర్గ్ యొక్క హ్యూమానిటీ మరియు హోప్ థీమ్లను బలంగా చూపిస్తుంది. ఓటీటీ ప్లాట్ఫామ్లు డిస్నీ ప్లస్ హాట్స్టార్ మరియు అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. ఇక ఆరో స్థానంలో ఉంది మ్యూనిచ్, ఒక పొలిటికల్ థ్రిల్లర్. 1972 మ్యూనిచ్ ఒలింపిక్స్లో జరిగిన ఇజ్రాయెల్ అథ్లెట్ హత్యల నేపథ్యంలో ఈ చిత్రం రూపొందించబడింది. ఎరిక్ బానా ఒక మోసాద్ ఏజెంట్గా నటించాడు. అతను ఈ హత్యలకు బాధ్యులైన వారిని టార్గెట్ చేయడానికి ఒక టీంను నడిపిస్తాడు. ఈ సినిమా రివెంజ్, మొరాలిటీ మరియు హింస యొక్క పరిణామాల గురించి లోతైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. స్పీల్బర్గ్ ఈ చిత్రంలో ఒక చీకటి ఆలోచనాత్మకమైన కథనాన్ని అందించాడు. ఇంటెన్స్ యాక్షన్ సీక్వెన్సెస్ మరియు భావోద్వేగ డెప్త్ ఈ సినిమాను స్పీల్బర్గ్ యొక్క లేట్ పీరియడ్ ఫిలిమ్స్లలో ఒక గొప్ప ఉదాహరణగా నిలిపింది. ఓటీటీ ప్లాట్ఫామ్లు చూసినట్లయితే అమెజాన్ ప్రైమ్ వీడియోలో మరియు నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. ఐదవ స్థానంలో ఉంది Close Encounters of the Third Kind, Spielberg యొక్క మొదటి సైన్స్ ఫిక్షన్ మాస్టర్ పీస్లలో ఒకటి. ఈ చిత్రం ఒక సామాన్య వ్యక్తి అయిన రాయ్ నీరి యొక్క కథ. అతను ఒక యుఎఫ్ఓను చూసి తర్వాత ఏలియన్స్తో సంబంధాన్ని కనుగొనటానికి ప్రయత్నిస్తాడు. ఈ సినిమా ఆశ్చర్యం, ఆకర్షణ మరియు మానవ జాతి యొక్క ఉత్సుకతను అన్వేషిస్తుంది. స్పిల్బర్గ్ యొక్క విజువల్ ఎఫెక్ట్స్ మరియు జాన్ విలియమ్స్ యొక్క ఐకానిక్ స్కోర్ ఈ సినిమాను ఒక టైమ్లెస్ క్లాసిక్గా మార్చాయి. ఏలియన్స్తో సంబంధం గురించి ఈ చిత్రం ఒక ఆశావాద దృక్పథాన్ని అందిస్తుంది. ఇది స్పిల్బర్గ్ యొక్క సైఫై శైలిలో ఒక ప్రత్యేకత. ఓటీటీ ప్లాట్ఫామ్లు అమెజాన్ ప్రైమ్ వీడియో మరియు యాపిల్ టీవీలో అందుబాటులో ఉంది. నాలుగో స్థానంలో ఉంది Indiana Jones and the Raiders of the Lost Ark, ఒక iconic action adventure film. Harrison Ford Indiana జోన్స్గా నటించాడు. అతను ఆర్క్ ఆఫ్ the కోవెనెంట్ను కనుగొనేందుకు నాజీలతో పోటీ పడతాడు. ఈ సినిమా స్పిల్బర్గ్ యొక్క బ్లాక్ బాస్టర్ శైలిని పరిపూర్ణంగా ప్రదర్శించింది. ఇందులో ఉత్కంఠభరితమైన యాక్షన్ సీక్వెన్సెస్, హాస్యం మరియు మెమొరబుల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఈ చిత్రం 1980లలో అడ్వెంచర్ జానర్ను రీడిఫైన్ చేసింది మరియు ఇండియానా జోన్స్ను ఒక సాంస్కృతిక ఐకానిక్గా మార్చింది. స్పిల్బర్గ్ మరియు జార్జ్ లుకాస్ యొక్క సహకారం ఈ సినిమాను ఒక టైమ్లెస్ క్లాసిక్గా నిలిపింది. ఓటీటీ ప్లాట్ఫామ్లు డిస్నీ ప్లస్ హాట్స్టార్ మరియు అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. ఇక మూడవ స్థానంలో ఉంది ఈటీ the extra terrestrial, Spielberg యొక్క అత్యంత హృదయస్పర్శనమైన చిత్రాలలో ఒకటి. ఈ సినిమా ఒక యువ బాలుడు ఏలియట్ మరియు ఒక ఏలియన్ ఈటీ మధ్య బంధాన్ని చూపిస్తుంది. ఈటీ భూమిపై చిక్కుకున్న ఒక ఏలియన్ మరియు ఏలియట్ మరియు అతని స్నేహితులు అతన్ని తన గ్రహానికి తిరిగి పంపేందుకు సహాయం చేస్తారు. ఈ సినిమా స్పిల్బర్గ్ యొక్క బాల్యం మరియు కుటుంబ థీమ్లను అద్భుతంగా అన్వేషిస్తుంది. జాన్ విలియమ్స్ యొక్క స్కోర్, భావోద్వేగ క్షణాలు మరియు ఈటీ యొక్క ఐకానిక్ డిజైన్ ఈ చిత్రాన్ని ఒక సాంస్కృతిక ఫినామినన్గా మార్చేశాయి. ఓటీటీ ప్లాట్ఫామ్లు అమెజాన్ ప్రైమ్ వీడియో మరియు నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. రెండో స్థానంలో ఉంది జురాసిక్ పార్క్, స్పిల్బర్గ్ యొక్క ఒక block buster master piece. Michael Crichton నవల ఆధారంగా ఈ చిత్రం డైనోసార్లను క్లోనింగ్ ద్వారా తిరిగి తీసుకొచ్చిన ఒక థీమ్ పార్క్ గురించి చెప్తుంది. సామ్ నీల్, లారా డర్న్ మరియు జేఫ్ గోల్డ్ బ్లమ్ నటించిన ఈ సినిమా టెక్నాలజీ మరియు మానవ ఔత్సాహికత యొక్క పరిణామాలను అన్వేషిస్తుంది. స్పిల్బర్గ్ యొక్క విజువల్ ఎఫెక్ట్స్ మరియు సిజిఐ ఉపయోగం ఈ సినిమాను ఒక టెక్నాలజీ విప్లవంగా మార్చాయి. టీరెక్స్ సీన్ మరియు జాన్ విలియమ్స్ స్కోర్ ఈ చిత్రాన్ని ఒక ఐకానిక్ సినిమాటిక్ అనుభవంగా నిలిపాయి. ఓటీటీ ప్లాట్ఫామ్లు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో మరియు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో అందుబాటులో ఉంది. మన లిస్ట్లో మొదటి స్థానంలో ఉంది షిండ్లర్స్ లిస్ట్, స్పిల్బర్గ్ యొక్క అత్యంత శక్తివంతమైన మరియు హృదయ స్పర్శనమైన చిత్రం. ఈ చిత్రం హోలోకాస్ట్ సమయంలో జర్మన్ వ్యాపారవేత్త ఓస్కార్ షిండ్లర్ యొక్క నిజ జీవిత కథ ఆధారంగా రూపొందించబడింది. అతను తన ఫ్యాక్టరీలో యూదులను ఉద్యోగం ఇచ్చి వారిని నాజీల నుండి రక్షించాడు. ఈ సినిమా బ్లాక్ అండ్ వైట్లో షూట్ చేయబడింది. ఇది హోలోకాస్ట్ యొక్క భయానక వాతావరణాన్ని సమర్థవంతంగా చూపిస్తుంది. లియామ్ నీసన్, రాల్ఫ్ ఫియన్స్ మరియు బెన్ కింగ్స్లీ నటనలు ఈ చిత్రాన్ని ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్గా మార్చాయి. స్పీల్బర్గ్ ఈ చిత్రంతో ఉత్తమ దర్శకుడిగా ఆస్కార్ అవార్డు గెలుచుకున్నాడు. ఓటీటీ ప్లాట్ఫామ్లు నెట్ఫ్లిక్స్ మరియు అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. స్టీవెన్ స్పీల్బర్గ్ ఒక అసాధారణ దర్శకుడు. ఆయన సినిమాలు అన్ని జానర్లలో విజయవంతమయ్యాయి. ఈ టాప్ 10 సినిమాలు ఆయన యొక్క విజువల్ స్టోరీ టెల్లింగ్, భావోద్వేగాల లోతు మరియు సినిమాటిక్ ఆవిష్కరణలను ప్రదర్శిస్తాయి. మీరు ఈ సినిమాలను ఇంకా చూడకపోతే ఈ ఓటీటీ ప్లాట్ఫామ్లలో వెంటనే చూడండి. మీకు ఈ సినిమాలలో ఏది ఇష్టమైంది కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, take care. Bye.